నమస్తే, welcome back to Shyamsu channel. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే ఈ గులాబ్ జామ్ గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియోను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పనిసరిగా పెట్టండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక పెద్ద గ్లాస్ తోటి మినపప్పు తీసుకున్నానండి. మాకు ఈ తొక్క మినపప్పు అవైలబుల్గా ఉంటాయి, మేము రైతులం కనుక. మీకు మినపగుళ్ళు ఏవైనా ఇది లేకపోతే తీసుకోవచ్చు. దీన్ని ఒక 8 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత తొక్కని ఆ పొట్టుని తీసేయాలి. ఇగోండి, ఈ పప్పుని ఇప్పుడు నానిపోయింది, పొట్టు తీసేసాము. ఇది మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. గట్టిగా చేయకూడదండి. గారెలు అంటే చాలామంది గట్టిగా రుబ్బుతారు కదా, అలా కాదు. ఇది కొంచెం పలచగా కాదు, గట్టిగా కాదు. చూపిస్తాను చూడండి. చూసారా? కానీ చాలా మెత్తగా రుబ్బుకోవాలి, చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంత మెత్తగా ఉండాలి, పేస్ట్ అలా ఉండాలి, గట్టిగా మాత్రం ఉండకూడదు. దీంట్లో ఎలాంటి సాల్ట్ ఏమీ వేయకూడదు. ఇప్పుడు చూసారా, ఒక పెద్ద బౌల్ తీసుకొని ఆ బౌల్లోని మన టేస్ట్కి సరిపడా బెల్లం వేసుకోవచ్చు. ఇది ఒక పావు కేజీ బెల్లం ఉంటుందండి, నేను వేసుకున్నాను. ఈ పావు కేజీ బెల్లానికి 2 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఈ పావు కేజీ బెల్లానికి 400 ml water వేసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని చూడండి, ముందుగా ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు నానబెట్టుకొని దాన్ని చిన్న పీసులుగా చేసుకొని ఒక పక్కన పెట్టుకుందాం. గ్యాస్ కలిసి వస్తుందండి ముందే నానబెట్టి బెల్లాన్ని ఉంచుకుంటే. ఇంకో చూడండి, ఒక బర్నల్ పైన స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఇంకొక బర్నల్ పైన ఈ పాకం కోసం ఇది పెట్టాను. బెల్లాన్ని నానబెట్టి చిన్న ముక్కలు చేసేసుకున్నాను నేను. గారెల కోసం వాటర్ అండి, అంటే వేసేటప్పుడు చెయ్యి అందులో ముంచుకొని తీయడానికి. ఇగోండి, ఈ బెల్లం పాకం చూడండి, ఇది పూర్తిగా బెల్లం కరిగిపోయేంత వరకు వేడి చేసుకొని చూడండి, బెల్లం మొత్తం ఎప్పుడైతే కరిగిపోయిందో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అది ఈ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బెల్లం కరిగిపోయింది. మీ అందరికీ తెలుసు, మనకు బెల్లం గారెలు అయితే బాగా ముదరపాకం పెడతాం. అది ఎలా కాదు, పళ్ళు కంటేస్తుంది అవి బెల్లం గారెలు పాకం పెట్టినవి. ఈ గులాబ్ జామ్ చేసే విధంగా గారెలు చూడండి, ఇంకోవైపు గారెలు వేస్తున్నాను. వాటర్లోని చేయి తడుపుకొని ఇంత పేస్ట్ తీసుకోవాలి, చిన్న సైజు తీసుకొని దాన్ని పలుచగా చేసుకుని ఇలా గారెలు వేసుకోవాలి.
చూసారా, మధ్యలో హోల్ పెట్టుకోవాలి. ఇలాగా ఇది టీ జల్లెడ పైన కూడా మనం చక్కగా చేసుకోవచ్చండి. ఇవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఆ జల్లెడని కూడా జస్ట్ కొంచెం వాటర్ తోటి ఇలా పైన తడుపుకుంటూ దానిపైన పేస్ట్ ఒక ముద్ద పెట్టి దాని హోల్ ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్న విధంగా అది రౌండ్గా సర్దుకొని మధ్యలో అలా హోల్ పెట్టుకొని ఇలా వేసుకోవాలి. ఇది చాలా ఈజీ పద్ధతి అండి. గారెలు వేయటానికి భయపడినా కూడా మన చెయ్యికి కూడా తుల్లదు ఆయిల్ ఏమీ కూడా. ఈ సిస్టమ్ కూడా బాగుంటుంది. ఇలాగా గారెలు ఎవరికైతే రాదు ఇలా వేసుకుంటే వాళ్ళు ఏమీ ఇంకా భయపడే అవసరం లేదు, అలా పడిపోతాయి గారెలు. అన్నీ ఒకే షేప్లో ఉంటాయి రౌండ్గా. చేత్తో వేసేవి కొంచెం షేప్ తక్కువ ఉంటుంది. కానీ ఇంకో పద్ధతి చూడండి, గారెలు వేసేది. ఒక మూత కప్పు కానీ మూత కానీ ఒక బౌల్ తీసుకొని దానిపైన కర్చీఫ్ కానీ ఏదో ఒక వైట్ క్లాత్ తీసుకొని ఇలా పైన పెట్టుకొని ఇవ్వండి. ఈ వీడియోలో ఇక్కడ చూపించిన విధంగా ఇలా పెట్టుకోవాలి. కింద నా క్లాత్ అంతా కూడా చుట్టూ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా టైట్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇందులో వేసిన ఈ గారెలు ఇవి వేగుతున్నాయి కదా, ఇవన్నీ కూడా ఈ టీ జల్లెడతో వేసినాయి అండి ఆ గారెలు. చూసారు కదా, అవైతే ఆ రకంగా వస్తాయి. ఇప్పుడు ఈ క్లాత్తో చేసినవి చూడండి ఎలా ఉంటాయో. ఈ గారెలు చూసారా, టీ జల్లెడతో చేసినవి బాగా వచ్చాయి కదా. ఇప్పుడు దీనిపైన చూడండి, ఈ పైన క్లాత్ ఇలా తడుపుకోవాలన్నమాట. తడుపుకొని చిన్న పేస్ట్ తీసుకోవాలి. మనకి ఎంత సైజు గారె కావాలనుకుంటున్నామో కొంచెం పేస్ట్ ఇలా తీసుకొని దీన్ని పలుచగా అద్దుకోవాలి. పలుచగా అద్దుకొని మధ్యలోనే హోల్ పెట్టుకుంటాం. దాన్ని అలా వేసేయటమేను. ఇంకా చూడండి పడిపోయింది కదా. అలాగా మీరు ఇలా కూడా చేయటం వల్ల ఆయిల్ అనేది మీ చేతి పైన తుల్లటం కానీ ఏమీ అవ్వదు. ఈ రకంగా ఈ రెండు రకాలు చేస్తే గారెలు మనం ఈజీగా చేసేయచ్చు. మన చేతి పైన ఏమీ పడవు, ఆయిల్ తుల్లదు. గారెలు రాని వాళ్ళు కూడా గారెలు వేసేయచ్చు, ఇంకా ఎలాంటి టెన్షన్ ఉండదు. ఈ జల్లెడతో చేసిన మాత్రం భలే వచ్చాయి. మనం ఫాస్ట్గా వేయాలంటే ఇలా చేతితోటి వేసేయచ్చండి. ఎవరైనా గెస్ట్లు వచ్చారంటే రౌండ్ షేప్లో మనం వేసుకోవాలి కనుక మిగిలిన రెండు పద్ధతులు బాగానే ఉంటాయి. మన ఇంట్లో వాళ్ళైతే చేతితోటి టప్టపా వేసేస్తే త్వరగా అయిపోతాయి. గారెలు అయిపోయాయండి. నేను ప్యాన్ తీసేస్తున్నాను, కళాయి తీసేసి ఈ పాకం పట్టాను. నేను చేసిన గారెలు చూడండి, ఇగోండి టీ జల్లెడతోటి ఇలా చేసుకున్నాను ఎక్కువగా. ఈ పాకం ఉన్నది కదా, ఇప్పుడు దీనికి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టాను ఈ పాకాన్ని.
ఎందుకంటే ఇది కొంచెం చల్లగా అయింది కదా, అందుకని మళ్ళీ దీన్ని ఫ్లేమ్ పెట్టి సిమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గారెలు వేసాను. ఒక 5 నిమిషాలు ఇవి ఉంచితే ఇవి నానిపోతాయి. ఇందులో నేను చేసిన ఈ పాకు చూసారు కదా, ఇవి ఇందులో సోక్ అయిపోతాయి 5 మినిట్స్లోనే. గులాబ్ జాములు ఎలా వేయగానే ఎలా అండి మొత్తం పీల్చుకుంటాయి, ఈ గారెలు ఈ పాకాన్ని పీల్చుకుంటాయి. గారెలు ముద్ద గట్టిగా కనుక వేసి రుబ్బామనుకోండి, గారెలు వేస్తే అది పాకంలో వేయగానే గారె పీల్చుకోదు పాకాన్ని. తర్వాత పాకం కూడా చిక్కగా అయినా తిక్కగా ఉంటే కూడా గారెలు పీల్చుకోవు. గారెలే కదా గులాబ్ జామ్ అయినా సరే పాకం తిక్కగా ఉంటే గులాబ్ జాము పీల్చుకోదు, మీరు గమనించాలి, ఓకేనా. ఈ నేను చేసిన పాకం మొత్తం గారెలకి కరెక్ట్గా సరిపోయండి. స్వీట్ కూడా బాగా సరిపోయింది. ఇంకా స్వీట్ కావాలంటే మీరు ఇంకా బెల్లం వేసుకోవచ్చు. ఈ మొత్తం గారెల్ని ఈ బెల్లం నీరు అని చెప్పాలి అన్నమాట, అందులో వేసేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని అటు ఇటు చూడండి ఇలా కుదుపుకోవాలి. ఎందుకంటే మనం గరిటతో కనుక తీసామనుకోండి అవి 2 పీసెస్ అయిపోతాయి, నానిపోయి ఉన్నాయి కదా. అందుకని దీన్ని ఇలా మనము కుదుపుకొని ఒక జస్ట్ సిమ్లో పెట్టాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. ఆ వేడికి ఇవి మొత్తం అంతా కూడా చూడండి, ఆ పాకం ఏముంది మొత్తం అంతా కూడా డ్రై అయిపోయింది. చూసారు కదా, గారెలన్నీ కూడా భలే పీల్చుకున్నాయి. ఈ పిల్లలకి ఇస్తే చాలా ఈజీగా మనం ఒక దగ్గర 6-8 గారెలు పెట్టిన పిల్లలు కూడా తినేస్తారు. అంత సాఫ్ట్గా ఉంటాయి, నోట్లో పెట్టగానే కరిగిపోతాయి. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, కంపల్సరీగా ట్రై చేయండి. కామెంట్ పెట్టండి నాకు. తింటే తెలుస్తుందండి ఎంత టేస్ట్గా ఉంటాయో. మన ఇంట్లో పెద్దవాళ్ళు బెల్లం పాకం గారెలు చేస్తారు, పాకం ముదిరిపోయినవి, అది నోట్లో పెట్టగానే పళ్ళుకు కూడా అంటుతాయి, ప్లేట్కి కూడా గారె అంటిపోయి సగం ముక్క మన చేతికి వస్తుంది. అలా కాదు ఇది, ఈ పాకం వేరు. ఇలా కూడా మీరు ట్రై చేయండి. మీ పిల్లలకి మీ ఇంట్లో పెద్దవాళ్ళకి నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి.
ఏండి ఎలా ఉన్నాయండి?
ఈ గారెలకి ఒక లైక్ ఇవ్వండి. గులాబ్ జామ్ పాకం తీసాం కనుక దీనికి గులాబ్ జామ్ గారెలు అని పేరు పెట్టాను. చూడండి ఎంతో చక్కగా లోపలికి చూసారు కదా, పాకం వెళ్ళిపోయింది. కట్ చేసేటప్పుడే ఆ వాటర్ అనేది బయటకు వస్తుంది. చాలా టేస్టీగా ఉంది.
గులాబ్ జామ్ గారెలు, గులాబ్ జామ్ గారెలు.
Thank you. Please subscribe my channel. Please ఈ వీడియోని లైక్ చేయండి, కంపల్సరీగా షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you, thank you, thank you.